విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించడం వల్ల మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం కలిగి ఉన్నత స్థాయికి ఎదుగుతారని జిల్లా క్రీడా సంస్థల అధికారి భూపతిరావు తెలిపారు. కర్నూలు మండల పరిధిలోని దూపాడు గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ చైతన్య స్కూల్లో principal Madhavireddy doctor B S Rao memorial జ్ఞాపకార్థ జిల్లా క్రీడా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ చైతన్య స్కూల్స్ తో చదువుతో పాటు క్రీడలకు ఎంతో ప్రాధాన్యమిస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ఆటలు ఆడడం వల్ల విద్యార్థిని విద్యార్థులు మానసిక ఉల్లాసంతో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి Bhupathirao, Sri Chaitanya school A G M Suresh, Sri Chaitanya school principals పాల్గొన్నారు.
Our R S are felicitating with shawl.
Good morning everyone. ఈరోజు Chaitanya school branches doctor B S R Rao గారి యొక్క మెమోరియల్ సందర్భంగా అన్ని బ్రాంచ్లో టోర్నమెంట్ ఇక్కడ చాలా దిగ్విజయంగా ఘనంగా జరుగుతున్నారు. ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా బాగా ఆడి తన యొక్క స్కిల్ని బాగా నైపుణ్యంగా చూపించాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రిన్సిపల్స్కి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ గారికి, డైరెక్టర్స్కి, కోఆర్డినేటర్స్కి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలు కూడా విద్యార్థులు స్పోర్ట్స్ ఆడడం వలన ఆల్రౌండ్మెంట్ డెవలప్మెంట్ అవుతారు. అంటే ఇప్పుడు present
Has organized a sports event in order to inform and to give a suggestion that not only the studies to overall development, the physical development requires the overall focus on the body development, mind development, soul development. This requires the in-depth involvement of each and every child in the sports. So hence today we have all gathered, and uh, this is an opportunity for all the students to develop themselves because మా అన్నకు అందరము
బిఎస్ఆర్ గురించి చెప్పు, ఆయన ఎక్కడ ఎట్లా డెవలప్ అయ్యాడు చెప్పు.
సార్, హ్యాపీ గుడ్ మార్నింగ్ అండి.
సపోర్ట్ ఇస్తాం.
డాక్టర్ బిఎస్ రావు మెమోరియల్ గురించి మేము గొప్పగా చేసుకోవడానికి చాలామంది చదువులోనే చూస్తారు, వీళ్ళు ఆ ఆటల్లోనే చాలా నెగ్లెక్ట్ చేస్తారు ఉద్దేశంలో ఉండేవాళ్ళు. అదంతా మెమోని బ్రేక్ చేయడానికి కోసమే, మా పిల్లల్ని ఆల్ డెవలప్మెంట్లో గొప్పగా చేయడానికి కోసమే మా మేనేజ్మెంట్ ముందుకు వచ్చింది. మా పిల్లలు అందరూ ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్లో డెవలప్ అవుతారని ఆశిస్తున్నాం.
త్రూ అవుట్ ఇండియా లెవెల్లో సిక్స్ ల్యాక్స్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. దాని తర్వాత ఓవరాల్గా ఒక ఫార్టీ ఫార్టీ జోన్స్లలో కూడా ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు కర్నూలు, నంద్యాల జోను మూడు వెన్యూల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. కర్నూలు ఈ లోకల్ బ్రాంచ్ లోకల్ జోన్లో వచ్చేసరికి పది బ్రాంచులతో ఇక్కడ స్టార్ట్ చేసేసాము. నంద్యాలలో నైన్ బ్రాంచెస్తో ఈ రోజే ప్రోగ్రామ్ నడుస్తుంది. అందులో అదేవిధంగా పత్తికొండలో కూడా ఈరోజు మూడు బ్రాంచులతో ప్రోగ్రామ్ నడుస్తుంది. త్రూ అవుట్ కర్నూలు, నంద్యాల ఓవరాల్.
శ్రీ చైతన్య యాజమాన్యం మా పిల్లలందరికీ చక్కటి అవకాశం ఇచ్చారు. మా జి మా డిస్టికే కాదు, ప్రతి ఒక్క జిల్లాలో కూడా ప్రతి ఒక్క బ్రాంచ్ నుంచి ఆటలు ఆడాలనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్ ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసేలా, కార్పొరేట్ స్కూళ్ళలో చదువు ఒకటే కాదు, గేమ్స్కి కూడా ప్రాధాన్యత ఇస్తారు అని ఆయన ఆ రోజుల్లోనే అనుకోబట్టే ఈ రోజుల్లో ఈ కార్పొరేట్ స్కూల్ కూడా ఈ గేమ్స్ పెట్టారు. ఈ సందర్భంగా ప్రతి పిల్లవాడు కూడా వాళ్ళు చక్కగా పార్టిసిపేట్ చేయడానికి చక్కగా ట్రైన్ అయ్యి వచ్చారు. వాళ్ళ పీఈటీస్ కూడా ఎన్నో రోజులుగా వాళ్ళకి ప్రాక్టీస్ చేయించి వాళ్ళ టీచర్స్తో కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఉన్నారు. అలాగే మన క్రీడాభివృద్ధి శాఖ మంత్రులు కానీ, అలాగే మన సీఎం గారు కానీ, వీళ్ళందరూ కూడాను క్రీడలు ఎప్పుడైతే మనం డెవలప్ చేసుకుంటామో ఫిజికల్గా, మెంటల్గా, సైకలాజికల్గా పిల్లలు అభివృద్ధి పదంలో ఉంటారు. చదువుతో పాటు ఇవన్నీ ఉంటే జీవితంలో ఉత్తమంగా రాణిస్తారని. అలా.
Good morning everyone. ఈరోజు చైతన్య స్కూల్ బ్రాంచెస్ డాక్టర్ బిఎస్ఆర్ రావు గారి యొక్క